Hi guys, welcome back to my channel Aswini Priyavlogs అండి. మేమైతే చాలా బాగున్నాం, మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి సాయిబాబా దివ్య పూజ అనమాట. ఫైవ్ వీక్స్ కంప్లీట్ అయిపోయింది, ఫిఫ్త్ వీక్ అనమాట ఇది. ఆల్రెడీ లాస్ట్ వీకే ఫోర్ వీక్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఫిఫ్త్ వీక్ చేయాలి. బట్ ఏంటంటే లాస్ట్ వీక్ అవ్వలేదు, అందుకని చెప్పేసి లాస్ట్ వీక్ చేయలేదు. ఇంక ఈ వీక్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను బాబా దివ్య పూజ. చాలా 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 బాగా జరిగింది అనమాట పూజ అయితే. అండ్ సిస్టర్ వాళ్ళకైతే నేను నైట్ డిసైడ్ చేసుకుని నైట్ కాల్ చేశాను. వెన్స్డే కాల్ చేసి మార్నింగే రండి అని చెప్పేసి కాల్ చేస్తే వాళ్ళిద్దరు అయితే మార్నింగ్ వచ్చారు. సిస్టర్ ఫస్ట్ వచ్చింది చెల్లి, అండ్ అక్క వచ్చేసి గాజువాకలో ఉంటుంది కాబట్టి కొంచెం లేట్గా వచ్చిందనమాట. ఓకే, నో ప్రాబ్లం అయినా అన్నీ నేను అరేంజ్ చేసుకున్నా. ఇంకా చెల్లి వచ్చి కాస్త హెల్ప్ చేసింది అనమాట మిగతావి. అండ్ ఇక్కడ వచ్చేసి చెల్లి ఫస్ట్ వచ్చింది కాబట్టి తనకైతే నేను తాంబూలం అయితే ఇచ్చేసాను. రాగానే నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తాంబూలం అయితే ఇచ్చేసాను. అండ్ ప్రసాదాలు అయితే ఇంకా బోర్లు అవన్నీ చేయలేదు, చేయాలనుకు అనుకున్నాం, బట్ టైం అయితే సెట్ కాలేదు. Gulab jam and pulihora and bread, sweets, ఇంకా చపాతీ, హాట్ పొంగల్ ఇవన్నీ కూడా చేసామన్నమాట. ఫ్రూట్స్ అన్నీ మొత్తం ఐటమ్స్ అన్నీ తెచ్చుకుని బాగా చేసాం. హస్బెండ్ అయితే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్, బనానాస్, బనానా ఇంకా కొబ్బరికాయలు అండ్ స్వీట్స్ ఇలాంటివన్నీ తెచ్చిపెట్టేశారు మార్నింగే. నేను మిగతా ఐటమ్స్ అన్నీ నేను ముందు ఆల్రెడీ ఇంతకు ముందు వీక్ కోసం కొన్ని కొన్ని తెచ్చేసుకున్నాను బాబాకి సంబంధించినవన్నీ. అందుకు ఈ వీక్ పూజ త్వరగా అంటే అను అనుకున్నట్టు జరిగింది. ఎందుకు ఇంకా నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్కి అలాగా తాంబూలం ఇచ్చుకుందామని అనుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఎదురింటి అమ్మాయి అనమాట, తిను వచ్చేసి సంధ్య. అండ్ దీనికైతే తాంబూలం అయితే ఇచ్చేసాను. అండ్ ఇంకా మిగతా ముగ్గురు వచ్చారనమాట. ఇంకా వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి వీడియో తీయడం అవ్వలేదు ఒక ఆవిడకి. వీళ్ళు వచ్చి సిక్స్ మెంబర్స్ అయ్యారనమాట. అండ్ చాలా బాగా జరిగింది పూజ అయితే. అన్ని ప్రసాదాలు చేయడం కూడా చాలా హ్యాపీ జరిగింది. పాపకి సంబంధించినవన్నీ కూడా సెట్ అయ్యాయి అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ దివ్య పూజ అనేది ఫైవ్ వీక్స్ అనమాట ఇది. నేను ఆల్రెడీ బాబా పూజ చేశాను కదా, నవగురువారాల పూజ కూడా చేస్తున్నాను ఇంతకు ముందర, ఫస్ట్ వీడియోస్లో ఉంటాయి అన్నమాట. చాలాసార్లు చేశాను. ఇంకా ఇక్కడికి వచ్చిన కాడ నుంచి దివ్య పూజ మొదలు పెట్టాను అనమాట. బాగుంది. అండ్ బాబా పూజలో ఏ పూజ చేసినా కూడా చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇది మార్నింగ్ చేసుకోవచ్చు, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఈవినింగ్ ఎందుకులే, ఇంకా అంటే మార్నింగ్ నుంచి టైర్డ్ అయ్యి ఈవినింగ్ కల్లా చదవ పూజ చదవాలి, ఇంకా కథలు చదవాలి, సిక్స్ ఉంటాయి, సిక్స్ పేజెస్ చదవాలన్నమాట. అందుకని చెప్పి ఇంకా మార్నింగే చేసుకుంటే టైర్డ్ అయితే ఫుల్ టైర్డ్ అయినా ప్రాబ్లం ఉండదు. ఈవినింగ్ ఈవినింగ్ చేసుకుంటే మళ్ళీ నైట్ అయిపోద్ది కదా అని చెప్పేసి నేను మార్నింగే పెట్టుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎదురింటి ఆంటీ వాళ్ళు అయితే వచ్చేసారు తాంబూలానికి ముగ్గురు. అండ్ వీళ్ళకైతే తాంబూలం ఇచ్చాను. పూజ చాలా బాగా పెట్టుకున్నారు అని అన్నారన్నమాట ఆంటీ వాళ్ళందరూ కూడా. అండ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి తాంబూలం వీళ్ళందరికీ ఇచ్చేసాను. యాక్చువల్గా బాబా పూజకి అంటే దివ్య పూజకి అయితే బ్లౌజ్ పీస్ పెట్టాలి అని ఏమి లేదు. చెప్పాలి అంటే నార్మల్గా నార్మల్గా ఇంకా ఆకు వక్క పెట్టి అరటిపళ్ళు పెట్టేసి తాంబూలం ఇచ్చేయచ్చు. నేను ఏంటంటే నాకు చాలా డేస్ నుంచి అనుకుంటున్నా తాంబూలం ఇవ్వాలని, ఇంకా అదైతే ఇప్పుడు జరిగింది అనమాట. ఇంక ఈ తాంబూలం అయితే నేను ఇంకా ఇచ్చేసుకున్నాను అనమాట. అండ్ చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మీరు కూడా ఎవరైనా పూజ చేసుకోవాలనుకుంటే నేను ఇంతకు ముందు కూడా వీడియోస్ పెట్టాను ఎలా చేయాలనేది. దివ్య పూజ చేసుకుంటే చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది అండ్ సింపుల్ వే అనమాట, ఎక్కువ ఖర్చుతో కూడింది కాదు. లాస్ట్ దివ్య పూజ అనేది నేను చేసుకున్నాను కాబట్టి అంతలా అనిపించిందేమో మీకు, లేదు అంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. బాబా అన్నీ మనకి ఏమి అడగరు ఇది పెట్టాలి అని చెప్పేసి. బాబా పూజ చేసుకుంటాం చెప్తున్నా, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, బాగా. ఇంకా అక్క అయితే ఇక్కడ గాజువాక నుండి అయితే వచ్చింది తిను. అప్పటికే మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే తనకి తాంబూలం ఇస్తున్నాను. అండ్ తన వీడియో చూసి వీడియో తీస్తున్నావా అని చెప్పేసి అయితే నవ్వుతుంది అనమాట. అండ్ ఇంకా అక్కకైతే తాంబూలం అయితే ఇచ్చేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే కొంచెం వెజ్ బిర్యానీ, కొంచెం పులిహోర, అంటే ప్రసాదానికి పులిహోర చేసాం కదా అది, అండ్ గులాబ్ జామున్ తయారు చేసిన సిస్టర్ చాలా చాలా బాగా చేసింది. And aloo mixed curry and chapati and raita చేసాము. అండ్ అదే పొంగల్, హాట్ పొంగల్ కూడా చేసామన్నమాట. ఇంకా చాలా బాగా ప్రసాదాలు అయితే అన్నీ కంప్లీట్గా తినేసాము ముగ్గురు కూర్చొని. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్స్లో వచ్చేసి ముడుపు కడతాం కదా బాబాకి, ఆ ముడుపు అయితే వేయడానికి మా కంచరపాలెం హైవే పైన సాయిబాబా గుడి ఉంటుంది అనమాట. ఆ గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ గుడి చూసారా, ఆల్రెడీ ఇంతకుముందు ఈ గుడి వీడియో పెట్టాను, షార్ట్ వీడియో. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది, అన్ని దేవుళ్ళు ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట, చిన్న చిన్న విగ్రహాలైనా. ఇక్కడ వచ్చేసి ముడుపు అయితే వేసేసి దర్శనం చేసుకొని ఇంకా ఈ హైవే పైన అక్కకైతే బస్సు వస్తుంది, అందుకని చెప్పి గాజువాక తను వెళ్ళిపోతుంది. సిస్టర్ కూడా ఇక్కడ నుంచి ఆటో ఎక్కేసి వెళ్ళిపోతుంది. నేనైతే మా ఇంటికి వెళ్ళిపోయాను. ఈ వీడియో నచ్చితే please like, share, comment. Bye guys.